అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ వృద్ధాశ్రమంలోని తండ్రికి దొరికిన న్యాయం. అమ్మా స్వప్న, ఆకలిగా ఉంది, టిఫిన్ రెడీ చేస్తే ఇవ్వమ్మా. టిఫిన్ చేసి ఒక ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలి అంటూ తన కొడుకు రాజీవ్ ఆఫీస్కు వెళ్ళిన తర్వాత కాశీనాథ్ గారు తన గది నుండి బయటికి వస్తూ కోడలితో అన్నారు. డైనింగ్ టేబుల్ వద్ద కుర్చీలో కూర్చోబోతుండగా ఆయన కోడలు స్వప్న తయారై తన గది నుండి బయటికి వచ్చి, మామయ్య, నాకిప్పుడు సమయం లేదు, అక్కతో కలిసి షాపింగ్ వెళ్ళాలి, అక్క నా కోసం ఎదురు చూస్తోంది అని చెప్పి బయటికి వెళ్ళబోతుండగా, కానీ స్వప్న, నాకు చాలా ఆకలిగా ఉంది, అలాగే టిఫిన్ తిని మందులు వేసుకోవాలి, తినకుండా మందులు ఎలా వేసుకోగలను అన్నారు కాశీనాథ్ గారు. భగవంతుడా, ఒక్కసారి చెప్తే వినపడదా మీకు? ఒక గంటలో వస్తాను, నిజంగానే అంత ఆకలిగా ఉంటే మీరే వండుకొని తినండి, కానీ నేనిప్పుడు వెళ్ళాలి అంటూ కాశీనాథ్ గారు ఏదో చెప్పబోతున్నారు. కానీ స్వప్న బయటికి వెళ్ళి తన స్కూటీ స్టార్ట్ చేసి వెళ్ళిపోయింది. కాశీనాథ్ గారు వెళ్తున్న కోడలి వైపు చూస్తూ కూర్చున్నారు. వేరే దారి లేక వంటగదికి వెళ్ళి ఒక కప్పు టీ పెట్టుకుని టీతో పాటు ఫ్రిడ్జ్లో ఉన్న బ్రెడ్ తిన్నారు. కానీ ఆకలి తీరలేదు. చాలా సమయం గడిచిపోయింది, కానీ కోడలు ఇంటికి రాలేదు. ఆకలితో కాశీనాథ్ గారికి చాలా బాధగా ఉంది. తన గదిలోకి వెళ్ళి మంచం పక్కనే టేబుల్ మీద ఉన్న తన భార్య ఫోటో వైపు చూశారు. ఒక్కసారిగా గతాన్ని గుర్తు చేసుకున్నారు. భార్య కౌసల్య బ్రతికి ఉన్నప్పుడు కొడుకు కోడలు ఇద్దరూ ఆయనతో చాలా బాగా ప్రవర్తించేవారు. ఎవరిష్టం వచ్చినట్లు వ్యవహరించేవారు కాదు. కోడలు తన మామయ్యతో గొంతెత్తి మాట్లాడ్డానికి భయపడేది. ఇంటి బయట పనులన్నీ కాశీనాథ్ గారు చూసుకునేవారు. కౌసల్య ఇంటి పనులన్నీ చూసుకునేది. కోడలు స్వప్న అత్తగారి ప్రతి మాటను వినేది. ఎందుకంటే అత్తగారు ఉన్నప్పుడు స్వప్న అసలు ఇంటి పనులు చేసేది కాదు కాబట్టి. అత్త రూపంలో ఉచితంగా ఒక పని మనిషి దొరికింది అనుకునేది స్వప్న. కాని కాలం ఎల్లప్పుడూ ఒకేలా ఉండదు. రోజులు గడుస్తున్నాయి. మెల్లమెల్లగా కౌసల్య ఆరోగ్యం క్షీణించడం మొదలయ్యింది. డాక్టర్ వద్దకు వెళ్దామని కాశీనాథ్ గారు చాలాసార్లు చెప్పినా కౌసల్య పట్టించుకోలేదు. నెలలు గడుస్తున్నా కౌసల్యకు దగ్గు తగ్గలేదు. కాశీనాథ్ గారికి సందేహం వచ్చి మరుసటి ఉదయం పట్టుబట్టి భార్యను హాస్పిటల్ తీసుకెళ్లారు.
అన్ని చెకప్లు చేసిన డాక్టర్ రిపోర్ట్స్ సాయంత్రానికి వస్తాయి అన్నారు. కాశీనాథ్ గారు భార్యతో కలిసి ఇంటికి వెళ్లారు. తిరిగి సాయంత్రానికి కాశీనాథ్ గారు ఒక్కరే రిపోర్ట్స్ కోసం హాస్పిటల్కు వచ్చారు. కాసేపటికి డాక్టర్ కాశీనాథ్ గారిని లోపలికి పిలిచారు. డాక్టర్ చెప్పింది విని కాశీనాథ్ గారికి గుండె ఆగినంత పనయ్యింది. కౌసల్యకు క్యాన్సర్ ఉందని చెప్పారు డాక్టర్. కానీ కాశీనాథ్ గారు ఎంత డబ్బైనా పర్వాలేదు అని వెంటనే భార్యకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయించారు. కానీ కొడుకు కోడలు వాళ్ల బుద్ధి బయటపెట్టారు. తల్లి కోసం తండ్రి అంత ఖర్చు పెట్టడం సహించలేకపోయారు. కొడుకు కోడలు తల్లిదండ్రులతో మాట్లాడడం మానేశారు. కానీ కాశీనాథ్ దంపతులకు తమ కొడుకు కోడలు ఇలా ప్రవర్తించడానికి కారణం అర్థం కాలేదు. ఒకరోజు హాల్లో పేపర్ చదువుతున్న తండ్రి వద్దకు వచ్చాడు కొడుకు. నాన్న, మీకు తెలుసు కదా, అమ్మ ఆఖరి దశలో ఉంది. ఆమెను కాపాడుకోవడం కష్టమని డాక్టర్లు చెప్పాక ఇలా ఖర్చు చేస్తూ పోతే బ్రతికున్న మేము మా పిల్లలు ఏం తినాలి? మా గురించి వదిలేయండి, కనీసం పిల్లల గురించైనా ఆలోచించాలి కదా అని అన్నాడు రాజీవ్. కొడుకు నోటి నుండి ఇలాంటి మాటలు విని కాశీనాథ్ గారికి చాలా బాధగా ఉంది. నేను కష్టపడి సంపాదించిన నా కష్టార్జితమే మీ అమ్మ చికిత్స కోసం ఖర్చు చేస్తున్నాను. నీకెందుకు అంత ఇబ్బందిగా ఉంది? అయినా ఇలా ఎలా మాట్లాడగలిగావురా? నీకు జన్మనిచ్చింది, నీకోసం ఎంతో చేసింది ఆ అమ్మే కదా, మర్చిపోయావా అని అన్నారు కాశీనాథ్ గారు. అదేం గొప్ప విషయం కాదు, ప్రతి తల్లి తమ పిల్లల కోసం అలాగే చేస్తుంది కోపంగా అన్నాడు రాజీవ్. ఈ రోజుల్లో డబ్బు ముందు తల్లి ప్రేమ కనపడడం లేదనుకున్నారు కాశీనాథ్ గారు. అయినప్పటికీ ఆయన తన భార్య చివరి శ్వాస వరకు తన వంతు ప్రయత్నం చెయ్యాలని నిర్ణయించుకున్నారు. కానీ విధి అతనికి అనుకూలంగా లేదు. దాదాపు ఆరు నెలల చికిత్స తర్వాత కౌసల్య తన భర్తను శాశ్వతంగా వదిలి వెళ్ళిపోయింది. భార్య చనిపోవటంతో కాశీనాథ్ గారు పూర్తిగా దుఃఖంలో మునిగిపోయారు. ఇక అప్పటి నుండి స్వప్న ఎప్పుడూ మామగారికి గౌరవం ఇవ్వకుండా మాట్లాడేది. కాశీనాథ్ గారు ఎదురు మాట్లాడితే గొడవ చేసి భర్తతో చెప్పేది. అసలు గొడవకు కారణం తెలుసుకోకుండా రాజీవ్ కోపంతో తండ్రి మీద కేకలు వేసేవాడు. అలా కాశీనాథ్ గారు ఈ ప్రపంచంలో ఒంటరిగా మిగిలిపోయారు. కానీ ఆయన పన్నెండేళ్ల మనవడు బిట్టూ మాత్రం ఆయనతో సరదాగా గడిపేవాడు.
కానీ కాశీనాథ్ గారికి తన మనవడితో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం లభించేది కాదు. ఉదయం స్కూలుకు వెళ్ళేవాడు, సాయంత్రం ట్యూషన్కి వెళ్ళేవాడు. ఎప్పుడైనా సమయం దొరికినప్పుడు కొద్దిసేపు తాతగారి దగ్గర కూర్చుంటే స్వప్న ఏదో ఒక పని చెప్పి తాతగారి నుండి బిట్టూను వేర్చేసేది. ఒకరోజు ఆదివారం రాజీవ్ తన తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న, నేను ఒక విషయం గురించి ఆలోచిస్తున్నాను. ఇక ఎప్పటికీ మనం గ్రామానికి వెళ్ళి అక్కడ ఉండం కదా. ఇక ఆ ఇంటిని ఇప్పుడు ఎవ్వరూ చూసుకోవడం లేదు. ముందు మీరు అప్పుడప్పుడు వెళ్ళి చూసేవారు, కానీ ఇప్పుడు మీ ఆరోగ్యం కూడా బాగాలేదు. అందుకే ఆ ఇంటిని అమ్మేయడం మంచిది కదా అని రాజీవ్ చెప్పాడు. లేదు లేదు రాజీవ్, ఆ ఇల్లు మన పూర్వీకుల ఆస్తి, దాన్నెలా అమ్మగలను అని అన్నారు కాశీనాథ్ గారు. అక్కడే ఉన్న స్వప్న వెంటనే, మీ కొడుకు కొత్తగా వ్యాపారం మొదలుపెట్టారు కాబట్టి తనకి డబ్బులు చాలా అవసరం. కాలం ఎప్పుడు ఎలా మారుతుందో తెలీదు. బాడుగకు ఉన్నవాళ్లు ఆ ఇంటిని తమదని ఆక్రమించేస్తే మీరేం చెయ్యగలరు అని స్వప్న చెప్పింది. కొడుకు కోడలి మాటలు విని కాశీనాథ్ గారు కూడా ఆలోచించారు. నిజమే కదా, జీవితం అనిశ్చితం కాబట్టి ముందు జాగ్రత్తగా ఉండటం మంచిదే అనుకున్నారు. చివరకు ఆయన గ్రామంలో ఉన్న ఇంటిని అమ్మడానికి నిర్ణయించుకున్నారు. మధ్యవర్తితో మాట్లాడి గ్రామంలో ఇంటిని అమ్మేశారు. వచ్చిన డబ్బులో నాలుగో వంతు తన దగ్గర ఉంచుకొని మిగతాది కొడుకుకు ఇచ్చేశారు. డబ్బు చేతికి వచ్చిందని స్వప్న మరియు రాజీవ్ ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. కొన్ని రోజులు స్వప్న తన మామగారికి సమయానికి భోజనమివ్వడం, టీ టిఫిన్లు ఇచ్చింది. కానీ కొద్ది రోజుల తర్వాత తన ప్రవర్తనలో మార్పు వచ్చింది. కొన్ని రోజుల క్రితం తన మామగారిని కూర్చోపెట్టి అన్నీ చేతికి అందించిన స్వప్న ఇప్పుడు రెండు పూటలా భోజనం ఇవ్వడానికి కూడా మామగారిపై విసుక్కునేది. ప్రతిరోజు మామగారిని మాటలనడం, మామగారిపై గొడవ చేయటం ఆమెకు అలవాటైపోయింది. కాశీనాథ్ గారు కోడలి ప్రవర్తనతో బాధగా ఉన్నప్పటికీ ఎవ్వరితోనూ తన బాధను పంచుకునేవారు కాదు. లోలోపలే కుమిలిపోయేవారు. ఈరోజు కోడలి ప్రవర్తన హద్దులు దాటిపోయింది. టిఫిన్ కోసం ఎదురు చూస్తున్నారు కాశీనాథ్ గారు. కాని భోజన సమయం అయినా కోడలు ఇంటికి రాలేదు. మధ్యాహ్నం రెండున్నరయ్యింది. స్వప్న ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత అన్నం పప్పు వండి విసుక్కుంటూనే కాశీనాథ్ గారికి మూడున్నర సమయంలో భోజనమిచ్చింది స్వప్న. ఆకలి మీదున్న కాశీనాథ్ గారు భోజనం చేసి తన పని మీద బయటికి వెళ్లారు. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చినప్పుడు చాలా బాధగా ఉన్నారు కాశీనాథ్ గారు. అదే సమయానికి రాజీవ్ కూడా ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన కొడుకుతో రాజీవ్, మందులు కొనడానికి డబ్బు లేక డబ్బు తెచ్చుకోవాలని బ్యాంకుకెళ్ళాను. కానీ అకౌంట్లో కేవలం పన్నెండు వేలు మాత్రమే ఉన్నాయని తెలిసింది. ఇదెలా జరిగింది? గ్రామంలోని ఇల్లు అమ్మిన తర్వాత నేను ఇరవై లక్షల రూపాయలు ఆ అకౌంట్లో జమ చేశాను కదా, ఆ డబ్బంతా ఏమయ్యింది? ప్రతిసారి బ్యాంకుకు వెళ్లడం ఇబ్బందిగా ఉంటుందని మన ఇద్దరి జాయింట్ అకౌంట్లో డబ్బు వేశాను. ఆ అకౌంట్లో నుంచి నేను లేదా నువ్వు కాకుండా మరెవరూ డబ్బులు తీయలేరు కదా. అకౌంట్ చెక్ చేసి అసలు విషయం తెలుసుకో అని కొడుకు రాజీవ్తో అన్నారు కాశీనాథ్ గారు. అప్పుడు రాజీవ్ కోపంగా, నాన్నా, అది జాయింట్ అకౌంట్ కదా, నా వ్యాపారానికి డబ్బులు అవసరమయ్యాయి, అందుకే డబ్బు నేనే తీసుకున్నాను. ఇందులో పెద్ద విషయమేముంది? అయినా డబ్బు బ్యాంకులోనే ఉంచడం వల్ల ఏమైనా లాభముందా? అసలిప్పుడు నీకు డబ్బులు ఎందుకు కావాలి అని అన్నాడు రాజీవ్. తన కొడుకు మాటలు విని షాక్ అయ్యారు కాశీనాథ్ గారు. రాజీవ్ తండ్రితో కోపంగా మాట్లాడి తన గదికి వెళ్ళిపోయాడు. కాశీనాథ్ గారు ఆశ్చర్యంతో కొడుకును చూస్తూ నిలబడ్డారు. ఆయన తన వృద్ధాప్యం కోసం దాచుకున్న డబ్బు అది. కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు స్వప్న మామగారితో ఇలా అనింది, మామయ్య, నాకు చాలా జ్వరంగా ఉంది, కిచెన్లో కొన్ని అంట్లున్నాయి, శుభ్రం చెయ్యండి అని చెప్పి తన గదిలోకి వెళ్ళి పడుకుంది స్వప్న. కోడలికి సహాయం చెయ్యాలనే ఉద్దేశంతో కాశీనాథ్ గారు అంట్లు కడిగారు. ఇక అంతే, అప్పటి నుండి రోజూ కిచెన్లోని అంట్లు కడగడం కాశీనాథ్ గారికి అప్పచెప్పేసింది స్వప్న. అప్పటి నుండి అతనికి ఇంట్లో అంట్లు కడగడం బాధ్యతగా మారిపోయింది. కొన్నిసార్లు మనవడు బిట్టు తన తల్లి తాతయ్యతో ఇలా ప్రవర్తించడం వ్యతిరేకించేవాడు. కాని స్వప్న అతన్ని తిట్టి చదువు మీద దృష్టి పెట్టమని చెప్పేది. వయసు పెరుగుతున్న కొద్దీ కాశీనాథ్ గారి నడుము నొప్పి ఎక్కువయ్యింది. అయినప్పటికీ ఇంట్లో గొడవ కాకుండా ప్రశాంతంగా ఉండాలని ఆయన వీలైనంత వరకు ఇంటి పనులు చేస్తూనే ఉన్నారు. కాని స్వప్న అక్కడితో ఆగలేదు. క్రమంగా ఆమె కాశీనాథ్ గారిపై పనిభారాన్ని పెంచుతూ వచ్చింది. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు కాశీనాథ్ గారికి భరించలేనంత నడుము నొప్పి వచ్చింది. మంచంపై నుండి లేవడానికి కూడా కష్టంగా ఉంది. అందుకే ఇంటి పనులు చెయ్యలేదు. ఆ రోజు నుండి స్వప్నకు తన మామగారిపై కోపం రెట్టింపయ్యింది. అనారోగ్యంతో ఉన్న తన మామగారిని కూర్చోపెట్టి సేవలు చేయడం, మామగారి వైద్యం కోసం డబ్బు ఖర్చు చేయటం ఆమె సహించలేకపోయింది. అందుకే కాశీనాథ్ గారిని వృద్ధాశ్రమంలో చేర్చాలని నిర్ణయించుకుంది. భర్తతో విషయం చెప్పింది. రాజీవ్ కూడా తండ్రిని వృద్ధాశ్రమం పంపడానికి ఒప్పుకున్నాడు. కానీ కాశీనాథ్ గారు తన ఇంటిని వదిలి వృద్ధాశ్రమం వెళ్ళడానికి ఇష్టపడలేదు. మనవడు బిట్టూ కూడా తన తాత తన నుండి దూరంగా వెళ్తున్నాడని తెలిసి ఏడుస్తున్నాడు. ఇంట్లో తాతయ్యను ఆశ్రమానికి పంపొద్దని గొడవ చేశాడు. కానీ చివరికి స్వప్న అనుకున్నదే జరిగింది. వృద్ధుడైన తండ్రిని భారంగా భావించి ఆశ్రమంలో చేర్చారు. రోజులు గడుస్తున్నాయి. కాశీనాథ్ గారు వృద్ధాశ్రమంలో చేరి నేటికి పదమూడు సంవత్సరాలయ్యింది. ఈరోజు బిట్టు తన తాతగారు ఉన్న ఆశ్రమానికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన బిట్టు కాశీనాథ్ గారి ముందు నిలబడ్డాడు. తన తాతగారి ముందు నిలబడినప్పుడు ఎత్తుగా భారీగా ఉన్న బిట్టును కాశీనాథ్ గారు గుర్తించలేకపోయారు. తాతయ్య పాదాలకు నమస్కరించాడు. తాతయ్య, మీరెలా ఉన్నారు అని బిట్టు కన్నీళ్లతో అడిగాడు. అప్పుడు కాశీనాథ్ గారు వణుకుతున్న స్వరంతో, నువ్వు నువ్వు నా బిట్టూ కదా అని అడిగారు. అవును అన్నట్టు తలూపాడు బిట్టు. కాశీనాథ్ గారి కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ప్రేమగా తన మనవడిని హత్తుకున్నారు. కొంతసేపు ఇద్దరూ ఏడుస్తూనే ఉన్నారు. కాసేపటి తర్వాత తనను తాను నియంత్రించుకుంటూ, తాతయ్య, ఇక చాలు, ఇలా నా ముందు ఎప్పుడూ నువ్వు ఏడవకూడదు. నువ్వు బాధపడవలసిన రోజులు అయిపోయాయి. ఇవాళ నువ్వు నాతో ఇంటికి పదా అని బిట్టు అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు బిట్టు? ఏ ఇంటి గురించి మాట్లాడుతున్నావు? చాలా ఏళ్ల క్రితం ఆ ఇంటి నుండి నన్ను అవమానించి వెళ్ళగొట్టారు. ఈ వృద్ధాశ్రమమే ఇప్పుడు నా ఇల్లు. ఇక్కడి పరిస్థితులకి అలవాటు పడిపోయాను. ప్రతిక్షణం నిన్ను చూడాలని కోరుకునేవాడిని. ఇప్పుడు నిన్ను కూడా చూశాను. ఇక యమదూత నన్ను తీసుకెళ్లడానికి వచ్చినా భయం లేదు. కానీ ఒక విషయం చెప్పు, ఇన్ని రోజులు నన్ను చూడడానికి ఎందుకు రాలేదు? నువ్వు కూడా నన్ను మర్చిపోయావా? అడిగారు కాశీనాథ్ గారు. ఇలా ఎలా ఆలోచించగలవు తాతయ్య? నేను నిన్ను మర్చిపోగలనని ఎలా ఆలోచించావు? నిన్ను వృద్ధాశ్రమంలో వదిలేసినప్పుడు నేను చాలా చిన్నవాడిని. నువ్వు వెళ్ళావని చాలా ఏడ్చాను. అమ్మా నాన్నలను నీ దగ్గరకు తీసుకెళ్లమని ఎంతో బతిమాలాను. కానీ వారు నా మాట వినలేదు. పన్నెండవ తరగతి పాసయ్యాక అమ్మా నాన్న నన్ను విదేశాలకు పంపించారు. విదేశాలకు వెళ్ళిన తర్వాత మధ్యలో ఇంటికి రాలేదు. చదువు పూర్తయ్యాక అక్కడే ఉద్యోగం చేయటం మొదలుపెట్టాను. విదేశాలలో ఉద్యోగం చేసి చాలా డబ్బు సంపాదించాడు నీ మనవడు. అమ్మా నాన్నలు నన్ను చాలా మిస్ అయ్యారు.
నన్ను ప్రతి సంవత్సరం ఇండియా వచ్చి వెళ్ళమనేవారు. కానీ వారు మీ పట్ల చేసిన దుర్మార్గపు చర్యను ఇప్పటికీ మర్చిపోలేదు. అందుకే నేను ఎప్పుడూ వారిని కలవడానికి రాలేదు. పది రోజుల క్రితమే భారతదేశానికి వచ్చాను. కానీ వెంటనే నీ దగ్గరకు రాలేకపోయాను. చాలా పనులు ఉన్నాయి, వాటిని త్వరగా పూర్తి చేయాల్సి వచ్చింది. అందుకే నీ దగ్గరకు రావడం ఆలస్యమయ్యింది. కానీ తాతయ్య, నీకు మాటిస్తున్నాను, ఇక నుండి నీకు ఎలాంటి ఇబ్బంది కలగనివ్వను అని మాట్లాడుతున్న బిట్టు తన తాతగారు కన్నీళ్లతో తన వైపు చూస్తున్నారని గమనించాడు. అప్పుడు బిట్టు తాతగారి భుజంపై చెయ్యి వేసి, ఏమైంది తాతయ్య, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. చివరి కోరిక నిన్ను చూడటం నెరవేరుతుందో లేదో అనుకున్నాను. నువ్వు కూడా మిగతా వాళ్ళలా నన్ను మర్చిపోయావు అనుకున్నాను. కానీ సొంత కొడుకు నా పట్ల దుర్మార్గంగా ప్రవర్తించాడు. పదమూడు సంవత్సరాల నుండి నేను బ్రతికున్నానో లేదో కూడా తెలుసుకోలేదు. అలాంటప్పుడు నువ్వు నన్ను ఎలా గుర్తుపెట్టుకుంటావు అనుకున్నాను. అప్పుడు బిట్టు తన తాతగారిని గట్టిగా హత్తుకొని, పెద్దలు అంటారు కదా, అసలు కంటే వడ్డీ మేలని. నేను నా కాళ్ల మీద నిలబడ్డాక నిన్ను కలవడానికి వచ్చాను. ఇక నిన్ను ఎవరూ ఏమీ అనలేరు అన్నాడు బిట్టు. భగవంతుడు నాకు నీలాంటి మనవడిని ఇచ్చాడు, గర్వపడుతున్నాను అన్నారు కాశీనాథ్ గారు. బిట్టు తాతగారి చెయ్యి పట్టుకుని, తాతయ్య, నేను మీ సామాన్ ప్యాక్ చేస్తాను, మీరు రెడీ అవ్వండి, నాతో పాటు రండి అన్నాడు. కానీ బిట్టు, నా వల్ల ఇంట్లో మళ్లీ గొడవలు జరగడం నాకిష్టం లేదు. నువ్వు అప్పుడప్పుడు వచ్చి నన్ను కలుస్తూ ఉండు, అది చాలు అన్నారు కాశీనాథ్ గారు. సరే తాతయ్య, మీ మనవరాలికి అదే విషయం చెబుతాను, ఇక నేను వెళ్తున్నాను అన్నాడు బిట్టు. అంటే మనవరాలా? బిట్టు, నువ్వు పెళ్లి చేసుకున్నావా అని అడిగారు. లేదు తాతయ్య, మీరు లేకుండా నేనెలా పెళ్లి చేసుకుంటాను? పెళ్లికి అన్ని ఏర్పాట్లు అయిపోయాయి, మీరు నాతో రాకపోతే నేను పెళ్లి చేసుకోను అన్నాడు బిట్టు. నా మనవడి పెళ్లి నా చేతుల మీదే జరగాలి, అమ్మాయి ఎవరు అడిగారు కాశీనాథ్ గారు. తాతయ్య, అర్పిత కూడా ఇక్కడి అమ్మాయే. నేను విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు పరిచయమయ్యింది. విదేశాల్లో ఉన్నప్పుడు మీరు గుర్తుకు వస్తే నేను అక్కడ వృద్ధాశ్రమానికి వెళ్ళేవాడిని. అక్కడి వృద్ధులకు గిఫ్ట్స్ ఇచ్చేవాడిని. అప్పుడు అర్పిత కూడా నాతో కలిసి ఆశ్రమానికి వచ్చేది. తనకు పెద్దల పట్ల గౌరవం, తన నడవడిక నాకు చాలా బాగా నచ్చాయి. అందుకే తనను పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని చెప్పాడు బిట్టు. ఇక ఆలస్యం చెయ్యకండి, వెళ్దాం పదండి. నేను ఆశ్రమం ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి వస్తాను, అప్పుల్లోపు రెడీ అవ్వండి అన్నాడు బిట్టు.
కొద్దిసేపట్లో బిట్టు తన తాతగారిని కారులో ఎక్కించుకుని ఇంటికి తీసుకొచ్చాడు. కారు ఇంటి ముందు ఆగగానే కాశీనాథ్ గారు కారు దిగి తలెత్తి ఇంటివైపు చూశారు. ఆయన కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఈ ఇల్లు ఆయన చెమటోడ్చి సంపాదించిన డబ్బుతో కట్టించినది. ఇప్పటికీ ఆ ఇల్లు ఆయన పేరు మీదే ఉంది. కానీ ఈ ఇంట్లో ఆయనకు స్థానం లేదు. తన కొడుకు కోడలు ఆయన్ని అవమానించి ఆశ్రమానికి పంపారు. ఈ ఇంటిని వదిలి ఉండలేనని ఎంత బతిమాలినా వారు ఒప్పుకోలేదు. తన కొడుకు తనను ఇలా చెయ్యటం ఆయనకు ఎంత బాధ కలిగించిందో చెప్పలేము. కొంతసేపు ఇంటి ముందు నిలబడి ఇల్లు చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి బిట్టు ఇంటి బెల్ నొక్కాడు. స్వప్న వచ్చి తలుపు తెరిచింది. తలుపు తెరిచిన వెంటనే, బిట్టు, ఇప్పుడే వస్తాను అని చెప్పి ఉదయమనగా వెళ్ళావు, మధ్యాహ్నం కావస్తుంది, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అడిగింది స్వప్న. అమ్మా, ముఖ్యమైన పని ఉంది కాబట్టి వెళ్ళాను అన్నాడు బిట్టు. అవునా, అంత అర్జెంటు పని ఏమొచ్చింది అని స్వప్న అడిగింది. ఎదురుగా ఉన్న బిట్టు పక్కకు జరిగాడు. కాశీనాథ్ గారిని చూసి స్వప్న ఆశ్చర్యపోయింది. తన కళ్ళను తనే నమ్మలేకపోయింది. కొంతసేపటికి తనను తాను సముదాయించుకొని, మామయ్య గారు మీరిక్కడెలా అని అడిగింది. అమ్మా, తాతయ్య గారిని నేనే తీసుకొచ్చాను. ఇక ఈ రోజు నుంచి నా పెళ్లి వరకు తాతయ్య ఇక్కడే ఇంట్లోనే ఉంటారు అని బిట్టు చెప్పగానే స్వప్నకు కోపం వచ్చింది. తన కొడుకుని కొట్టాలనిపించింది. కానీ బిట్టు ఇప్పుడు పెద్దవాడు కాబట్టి ఆగిపోయింది. తన కోపాన్ని అదుపు చేసుకుంది. కొద్ది రోజుల్లోనే పెళ్లి కాబట్టి తన మామగారిని ఎక్కువ రోజులు ఇంట్లో ఉంచుకోవాల్సిన అవసరం లేదని ఆలోచించింది. ఒక రకంగా మామగారిని ఇంటికి తీసుకువచ్చి బిట్టు మంచి పని చేశాడు అనుకుంది. ఎందుకంటే పెళ్లికి వచ్చిన బంధువులు, స్నేహితులు తన మామయ్య గురించి తప్పకుండా అడుగుతారు. ఇన్ని రోజులు వాళ్ళందరికీ తన మామయ్య గ్రామంలో ఉన్నాడని చెప్పింది. ఇప్పుడు బిట్టు పెళ్లికి తన మామయ్య రాకపోతే అందరికీ అనుమానం రావచ్చు. ఇక కాబోయే కోడలు అర్పిత ఇంటి వాళ్లకు కూడా బిట్టూకి తాతగారు ఉన్నారని తెలుసు. వాళ్ళు కూడా మామగారిని ఎక్కడున్నారు అని అడుగుతారు. ఇప్పుడు మామగారు ఇంట్లో ఉండటంతో ఎవ్వరూ ఏమీ అనలేరు. పెళ్లి తర్వాత మళ్ళీ ఎలాగూ వృద్ధాశ్రమానికి వెళ్తారు అని ఆలోచిస్తూ స్వప్న ముఖం మీద ఆనందంతో నవ్వొచ్చింది. సాయంత్రానికి ఇంటికి వచ్చిన భర్తతో తండ్రి వచ్చిన విషయం చెప్పింది స్వప్న.
రాజీవ్ కూడా బిట్టూపై కోప్పడ్డాడు. కానీ స్వప్న మామగారిని ఇంట్లో ఉండనివ్వడం వలన బంధువులు స్నేహితులకు అనుమానం రాదు, అందుకే ఉండనిద్దామని చెప్పటంతో రాజీవ్ మౌనంగా ఉండిపోయాడు. మరుసటి రోజు బిట్టు తన తాతగారిని బజారుకు తీసుకెళ్లి నచ్చిన బట్టలు కొనిపించాడు. తర్వాత ఒక మంచి రెస్టారెంట్కు తీసుకెళ్లి తాతగారికి నచ్చిన ఆహారం ఆర్డర్ చేశాడు. చాలా రోజుల తర్వాత తన మనవడితో ఆనందంగా గడిపారు కాశీనాథ్ గారు. ఎట్టకేలకు బిట్టు పెళ్లి రోజొచ్చింది. పెళ్లికి ఒక పెద్ద హోటల్ని బుక్ చేశారు. ఈరోజు స్వప్న చాలా ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే తన కొడుకు పెళ్ళయిన తర్వాత విదేశాలకు వెళ్లకుండా ఇక్కడే తమతో పాటు ఇండియాలో ఉద్యోగం చేస్తాడని ఆమె ఆశించింది. కొడుకు కోడలు ఇద్దరూ ఇంట్లో కలిసి ఉంటే ఎంత బాగుంటుందో. ఆ తర్వాత మనవడు మనవరాలు, ఇక ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది. ఇక వృద్ధాప్యమంతా సంతోషంగా ఉంటాము అని స్వప్న కలలు కంటుంది. కాని కర్మఫలం అనుభవించక తప్పదని మర్చిపోయింది. కొంతసేపటికి బిట్టు రెడీ అయ్యి వచ్చాడు. కొడుకును పెళ్లి కొడుకుగా చూసి స్వప్న ఆనందానికి అవధుల్లేవు. తన మనవడిని పెళ్లి కొడుకుగా చూసి కాశీనాథ్ గారి కళ్ళు చెమర్చాయి. పెళ్లి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. బిట్టు తన తాతగారిని తన స్నేహితులు మరియు అర్పిత కుటుంబ సభ్యులకు పరిచయం చేస్తున్నాడు. ప్రతి చోట అతను తన తాతగారిని మాత్రమే ప్రత్యేకంగా అందరికీ పరిచయం చేస్తున్నాడు. స్వప్నకు ఇది నచ్చలేదు. కానీ తన కొడుకు పెళ్లి రోజు గొడవ చేయటం ఎందుకని ఊరుకుంది. కానీ లోపల మనసులో తన కొడుకును తిట్టుకుంది. పెళ్లి కార్యక్రమాలు అయిపోయిన తర్వాత బంధువులందరూ వెళ్ళిపోయాక తన మామగారిని వృద్ధాశ్రమంలో వదిలేయాలనుకుంది. ఇక కన్యాదానమైపోయి ఇంటికి అందరూ బయలుదేరారు. దంపతుల కోసం పూలతో అలంకరించిన కారు సిద్ధంగా ఉంది. బిట్టు ముందుగా తన తాతగారిని కారులో కూర్చోపెట్టాడు. ఆ తర్వాత అతను మరియు అర్పిత కూడా కారులో కూర్చున్నారు. కానీ తన తల్లిదండ్రులు కారులో కూర్చోవాలని కారు దగ్గరగా వచ్చారు. అమ్మా, నాన్న, ఈ కారులో మీకు చోటు లేదు, మీరు మరొక కారులో రండి అని అన్నాడు. స్వప్నకు చాలా కోపం వచ్చింది. కానీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఆమె వైపే చూస్తున్నందున తన కోపాన్ని అణిచిపెట్టుకుని తన భర్తతో కలిసి మరొక కారులో కూర్చుంది. ఇంటికి చేరుకున్న తర్వాత దంపతులను ఘనంగా స్వాగతించాలని స్వప్న ఆనందంతో ఉంది. అలాగే తన మామగారిని ఇంటి గడప తొక్కనివ్వకుండా బయటి నుండి బయటే వృద్ధాశ్రమానికి పంపేయాలని నిర్ణయించుకుంది. స్వప్న ఇంటి తలుపు దగ్గర నిలబడి కొడుకు కోడలు వస్తారని ఎదురు చూస్తోంది. ఒక గంట గడిచినా వాళ్ళు రాలేదు. రాజీవ్ కొడుకుకు ఫోన్ చేశాడు. కానీ బిట్టు ఫోన్ ఎత్తలేదు. స్వప్న చాలా ఆందోళన చెందింది. కాసేపటికి స్వప్న మళ్లీ ఫోన్ చేసినప్పుడు ఈసారి బిట్టు ఫోన్ ఎత్తాడు. బిట్టు, చాలాసేపయింది, ఇంకా ఇంటికి ఎందుకు రాలేదని అడిగింది.
అమ్మా, వృద్ధాశ్రమానికి వెళ్లాల్సి వచ్చిందని, అందుకే ఆలస్యమయ్యిందని తల్లితో చెప్పాడు బిట్టు. స్వప్న సంతోషంగా, మంచి పని చేశావు బిట్టు, ముందే తాతగారిని వృద్ధాశ్రమంలో వదిలేయడానికి వెళ్ళావు, ఇక త్వరగా ఇంటికి వచ్చేయండి అని చెప్పింది స్వప్న. అమ్మా, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. ఇక్కడి నుండి నేను అర్పిత తాతయ్యతో కలిసి తాతయ్య ఇంటికే వెళ్తున్నాము అన్నాడు బిట్టు. ఇది విని స్వప్న కాలి కింద భూమి కదిలిపోయింది. ఏమంటున్నావు బిట్టు? అడిగింది స్వప్న. అమ్మా, అదేంటంటే తాతయ్య పేరు మీద నేను ఇదే నగరంలో ఇల్లు కొన్నాను. నేను, అర్పిత, తాతయ్య అక్కడే ఉంటాము అన్నాడు బిట్టు. ఫోన్ స్పీకర్పై ఉన్నందున రాజీవ్ అన్ని మాటలు విన్నాడు. ఏం చెప్తున్నావు బిట్టు అని రాజీవ్ అడిగాడు. నాన్న, నేను మీకు నా అడ్రస్ పంపిస్తాను, మీరు మమ్మల్ని చూడాలనుకున్నప్పుడు రావచ్చు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు బిట్టు. ఆ తర్వాత తన తండ్రికి వాట్సప్లో అడ్రస్ పంపించాడు. ఇరవై నిమిషాలలో స్వప్న, రాజు కొడుకు పంపిన అడ్రస్కు వెళ్లారు. ఇంటి బయట అందమైన నేమ్ ప్లేట్ అమర్చబడి ఉంది. దానిపై పెద్ద పెద్ద అక్షరాలలో కాశీనాథ శర్మ అని రాసి ఉంది. ఇదంతా చూసి స్వప్న మరియు రాజీవ్కు చాలా కోపం వచ్చింది. అంతలోనే పూలతో అలంకరించబడిన వధూవరుల కారు అక్కడికి చేరుకుంది. తాతగారి చేతిని పట్టుకొని ఇంటివైపు నడిపించాడు బిట్టు. ఏం చేస్తున్నావు బిట్టు? నీ తల్లి తండ్రిని వదిలి ఎక్కడో ఉంటానంటున్నావు? కోపంతో అడిగింది స్వప్న. అమ్మా, నువ్వు చదవలేదా? ఇది నా తాతయ్య ఇల్లు, ఇక్కడ ఉండటం తప్పు కాదే అన్నాడు బిట్టు. అంటే ఇప్పుడు నీకు తాతయ్యే ముఖ్యమయ్యాడా? మా గురించి ఆలోచించలేదా? మేము నీ తల్లిదండ్రులం, నిన్ను కన్నాం, పెంచాం, చదివించాం, ఇంత పెద్దవాడిని చేశాం. నువ్వు ఇంత స్వార్థంగా ఎలా మారావు అని రాజీవ్ బిట్టూని అడిగాడు. నాన్నా, తాతయ్య కూడా నీకు జన్మనిచ్చిన తండ్రే కదా. మిమ్మల్ని పెంచి పోషించి చదివించి సమాజంలో నిలబడేలా చేశారు. కానీ మీరు ఆయన పట్ల ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారు. తాతగారి ఇంటిని మీరు ఆక్రమించుకున్నారు. ఆయన తన చెమటోడ్చి కట్టిన ఇంటి నుండి ఆయన్ను బయటికి నెట్టేశారు అని అన్నాడు బిట్టు. తాతగారి పట్ల ఇంత పెద్ద మోసం చేయటానికి ముందు మీకు ఈ విషయం ఎందుకు గుర్తురాలేదు? ఇంకా తాతయ్య మిమ్మల్ని ఇల్లు ఖాళీ చెయ్యమని అడగలేదు, సంతోషించండి. ఇక మీరు అక్కడే ఉండండి, కానీ నేను తాతయ్యతో ఇక్కడే ఉంటాను. మమ్మల్ని తాతయ్య ఇంట్లోకి హారతిచ్చి స్వాగతిస్తారు. అదిగో తాతయ్య హారతి తీసుకుని వచ్చారు అని చెప్పి బిట్టు తన భార్య చెయ్యి పట్టుకుని తలుపు దగ్గరికి వెళ్ళాడు. కాశీనాథ్ గారు వారిద్దరికీ తిలకం పెట్టి స్వాగతం పలికారు. కొడుకు చెప్పిన మాటలకు సిగ్గుతో తల వంచుకున్నారు స్వప్న, రాజీవ్.
వాళ్లకు వాళ్ళ తప్పు తెలిసొచ్చింది. చివరికి బిట్టు ఇన్ని సంవత్సరాలకు తాతయ్యకు న్యాయం చేసి తాతయ్య ప్రతి కన్నీటి చుక్కకు బదులు తీర్చుకున్నాడు.
ప్రస్తుత సమాజంలో జరిగిన కొన్ని సన్నివేశాల ఆధారంగా ఈ కథను రాయడం జరిగింది. కథ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.